హాయ్ అండి. ఈరోజు అమ్మ వంటి దగ్గర డిసెంబర్ పూలు వీడియో తీస్తున్నాను. డిసెంబర్ మొక్కలు అవిగోండి, పువ్వులు చాలా అందంగా ఉన్నాయి వైలెట్ కలర్లో. అమ్మ చాలా శ్రద్ధగా పెంచుతుందండి మొక్కలు. ఉదయం పని అయిపోయాక మొక్కలు శుభ్రం చేస్తూ ఉంటుంది మొక్కల్లో. నేను పువ్వులు మొక్కల నిండా చాలా బాగా పూస్తున్నాయి. ఈ డిసెంబర్ నెలలోనే పూస్తాయి. కలర్ ఏమో వైలెట్ కలరు, చక్కగా ఉంటుంది కలరు. ఇదిగోండి ఇవన్నీ మొక్కలే. ఇవి పూయడం వస్తే బాగా ఎక్కువ పూస్తాయి. ఇదిగోండి, ఈ వయసులో కూడా ఎంత శ్రద్ధగా కోస్తుందో. పని అయిపోయాక పువ్వులన్నీ కోసి చక్కగా మాల కడుతుంది. అయ్యండి, ఒక్కొక్క పువ్వు ఓపికగా కోస్తుంది. మొక్కలంటే చాలా శ్రద్ధ. ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట మొక్కల్లో శుభ్రం చేస్తూ ఉంటుంది. కొంచెం కొంచెం ఆకుకూరలు అవి వేసుకుంటారు వాళ్ళకి సరిపడా. అయ్యండి, పువ్వులు కోసి చూపిస్తుంది. ఇవ్వండి ఎంత అందంగా ఉన్నాయో. ఇదిగోండి మాల కట్టింది. మాల కట్టించింది నాకు. చాలా పెద్ద మాల అయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.